మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోడ్ల పరిస్థితి పూర్తిగా అధికారులు ఏర్పాటు చేసిన పాలసీ, ఆ పాలసీలో ఏర్పాటు చేసినటువంటి కాంట్రాక్టు, ఆ కాంట్రాక్టర్ దగ్గరికి ఇచ్చినటువంటి పేమెంట్లు లేదా అడ్వాన్సులు తిరిగి చెల్లించకపోవడం, డబ్బులు ఇవ్వకపోవడం, కాంట్రాక్టర్ వర్క్ చేయకపోవడం, ఇవన్నీ కూడా ఈ అగ్రిమెంట్లు ఉల్లంఘనలు, అగ్రిమెంట్లో ఉన్న లోపాలను బట్టి ఈ రోడ్లు ఆగుతున్నాయి అన్నది మేము వింటున్న వినికిడి. కాబట్టి ప్రజలకి కావాల్సింది అగ్రిమెంట్లు కాదు, లోపాలు కాదు, ఎవరు చేస్తారు కాదు, ఎవరు చేయరని కాదు. ప్రజలకు కావాల్సింది ప్రభుత్వాలు, ప్రజలకు కావాల్సిన కనీస సదుపాయం అయిన ఈ రవాణా సౌకర్యాన్ని, రవాణా సదుపాయాన్ని సేఫ్గా ప్రాపర్గా ఉన్నటువంటి ఒక రోడ్డును కోరుకుంటున్నారు. కనీస అవసరం ఇది, ప్రజలందరి తాలూకా కనీస అవసరం. ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి కూడా ఈ రోడ్ల మీద ఆధారపడి ఉంది. రైతుల తాలూకా పంటలు తీసుకెళ్ళడానికి రోడ్లు ఆధారపడ్డారు. అలాగే దేనికైనా ట్రాన్స్పోర్ట్ నిమిత్తం రైతులు ఆధారపడ్డారు, విద్యార్థులు ఆధారపడ్డారు, మొత్తం సమాజం మొత్తం అందరూ వ్యాపారస్తులు, వ్యాపార సంస్థలు అన్నీ కూడా ఈ రోడ్ల మీద ఆధారపడిన ఈ సందర్భంలో ఈ రోడ్లు ఈ చిన్నాభిన్నమైన పరిస్థితి రోజు రోజుకి తీసుకొచ్చే మారిపోతుంది.
వ్యాపారాలు.
ఈ రోజు రోడ్డు వేస్తాము, రోడ్డు వేస్తాము, ఇగో కాంట్రాక్టర్ వచ్చారు, తర్వాత పాలసీ అమెండ్ అయింది, ఇంకో రకంగా రోడ్డు ఫామ్ అవుతుంది అని అంటే అందరూ ఎదురు చూస్తున్నాం తప్ప ఈ రోడ్ల పరిస్థితి.
అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో, ఆ రాష్ట్రంలో కానీ, ఆ మండలంలో కానీ, విలేజ్లో కానీ రోడ్ల వ్యవస్థ బాగున్నప్పుడే అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఆ విలేజ్ కానీ, మండలం కానీ, జిల్లా కానీ అవి లేనప్పుడు, రవాణా సౌకర్యం సరిగ్గా లేనప్పుడు అభివృద్ధి బాగా కుంటుపడుతుంది. అయితే చోడవరం అసెంబ్లీలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాయి. మనం అభివృద్ధి చెందుతున్నామా తెలియలేదు, వెనక్కి తిరోగమనంలోకి వెళ్తున్నామా లేదో తెలియని.